దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు ఒక శ్రేష్టమైనటువంటి వాగ్దానముతో మనతో మాట్లాడాలని, మనలను దర్శించాలని, దీవించాలని ఆశపడుతూ ఉంటూ ఉన్నారు. ఈ అనుదిన ధ్యానముల ద్వారా మీరు మీ కుటుంబాలు ఎంతగానో దీవించబడుతూ ఉన్నాయని నమ్ముచూ ఉన్నాను. మరి ప్రభు ఇస్తున్నటువంటి వాగ్దానాల కొరకు అనుదినము కూడా ప్రార్థనలు చేస్తూ ఉంటున్నారా? ఈ వాగ్దానము నా జీవితంలో నెరవేర్చబడాలి, ఈరోజు అది జరగాలి అని ఎంతమంది విశ్వాసముతో ప్రార్థన చేస్తున్నారు? ప్రతిరోజు కూడా మన దినాన్ని ప్రార్థనతో, దేవునితో ప్రారంభం చేస్తే ఆ వాగ్దానము, ఆ దినాన్ని దేవుడు ఆయన జరిపిస్తారు. అది మన జీవితంలో జరిగేటట్లుగా దేవుడు చేస్తాడు. ఈ దినము కూడా మనం ప్రార్థన చేసుకుని ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ధ్యానం చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము కూడా నీ పాద సన్నిధికి వచ్చి ఉండగా మాతో మీరు మాట్లాడి బలపరిచి దీవించమని యేసు నామమును అడిగి వేడుకొంచి ఉన్నాను మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము కీర్తన గ్రంథము ఇరవై తొమ్మిదవ సంకీర్తన పదకొండవ చరణమును చదువుకుందాం. యెహోవా తన ప్రజలకు బలము అనుగ్రహించును, యెహోవా తన ప్రజలకు సమాధానము కలుగచేసి వారిని ఆశీర్వదించును. దేవుని స్తోత్రం. ఈ చక్కని వాగ్దానము పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితంలో నెరవేర్చునుగాక. దావీదు భక్తుడు అంటూ ఉన్నాడు, ఈరోజు మన దేవుడు ఏమై ఉన్నాడంటే మనకు బలమును అనుగ్రహించే దేవుడు, మనకు సమాధానము అనుగ్రహించి మనలను ఆశీర్వదించే దేవుడుగా ఆయన ఉంటూ ఉన్నారు. ఈరోజు ఎంతమంది అయితే దేవుని దగ్గరకు వచ్చి దేవుని సన్నిధానంలో ప్రార్థన చేస్తూ ఉన్నారో, ఏ యొక్క సమస్యతో దేవుని దగ్గరకు వచ్చి ఉన్నారో, ఈరోజు ప్రతి ఒక్కరిని కూడా బలపరిచి ప్రతి వారి జీవితంలో మరి ఒక సమాధానము అనుగ్రహించి ప్రతి ఒక్క పరిస్థితిని ఈరోజు మార్చాలని దేవుడు ఆశపడుతూ ఉంటూ ఉన్నారు. ఈరోజు ఏ సమస్య చేత ఈరోజు నువ్వు ఒక అశాంతితో నీ జీవితం ఉంటూ ఉన్నదో, ఈరోజు ఏ కలవరముతో, ఏ భయముతో ఈరోజు నువ్వు జీవిస్తున్నావో, ఈరోజు దేవుడు గొప్ప సమాధానము దేవుడు ఇవ్వాలని ఆశపడుతూ ఉంటూ ఉన్నారు. ఈరోజు ప్రత్యేకంగా నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను, నీ యొక్క వ్యాపారమును, నీ ఉద్యోగమును దేవుడు దీవించాలని ఆశపడుతూ ఉంటూ ఉన్నారు. నిన్ను ప్రత్యేకంగా బలపరచాలని దేవుడు ఆశపడుతూ ఉంటూ ఉన్నారు. దేవుని బిడ్డలు, ఈరోజు ఎవరిని దేవుడు బలపరుస్తారు అంటే, మరి యెషయా గ్రంథంలో మనం చూసినప్పుడు నలభై అధ్యాయము ముప్పై ఒకటవ వచనంలో యెహోవా కొరకు ఎదురు చూచేవారు నూతన బలము పొందుదురు. ఈరోజు దేవుడు ఎవరిని బలపరుస్తారు, ఎవరు బలపరచబడతారంటే ఎవరైతే దేవుని కోసం ఎదురు చూస్తారో, దేవుని కోసం ఎదురు చూచి దేవుని యొక్క సన్నిధానంలో వారు ఉంటారో వారిని దేవుడు బలపరుస్తారు. నూతనమైనటువంటి బలాన్ని ఇచ్చే దేవుడుగా ఆయన ఉంచ ఉన్నారు. మనం దేవుని కోసం ఎదురు చూచే వారముగా మనము ఉండాలి, కనిపెట్టే వారముగా మనము ఉండాలి. దేవుని బిడ్డలుగా మనం జీవించినప్పుడే బలహీనులను బలపరిచే దేవుడు, సమాధానం ఇచ్చే దేవుడు. యోహాను అపోస్తుల కార్యముల గ్రంథము మూడవ అధ్యాయంలో మనం చూసినప్పుడు పుట్టినది మొదలుకొని కుంటివాడనేటువంటి ఒక వ్యక్తి ఒక దేవాలయం దగ్గర కూర్చోవడం మనం చూస్తాం. బలహీనుడు పుట్టినది మొదలుకొని నడవలేనటువంటి స్థితిలో ఉన్నాడు. ఒక నలుగురు వ్యక్తులు తీసుకుని వచ్చి ఆ దేవాలయం దగ్గర కూర్చోబెడతారు. ప్రతిరోజు కూడా దేవుని సన్నిధానంలో గడప దగ్గర కూర్చుని, ద్వారము దగ్గర కూర్చుని అడుక్కుంటూ ఉంటాడు. దేవుళ్ళ లోకంలో ఎన్నో దేవాలయాలు ఉన్నాయి, ఎన్నో మందిరాలు ఉన్నాయి. కానీ ఆ వ్యక్తి దేవుని సన్నిధికి వచ్చి ఆ దేవాలయం దగ్గరే కూర్చుని ఎదురు చూచే అనుభవంలో అతడు ఉన్నాడు. పేతురు యోహాను అక్కడికి వచ్చినప్పుడు వారు ఏమైనా ఇస్తారేమో అన్నటువంటి ఒక ఎదురుచూపు తన జీవితంలో ఉన్నప్పుడు దేవుని బిడ్డలారా, ఆ యొక్క వ్యక్తితో పేతురు యోహాను అంటారు, మా దగ్గర వె వెండి బంగారాలు మా దగ్గర లేవు, కానీ మా దగ్గర ఒక నామము ఉంది, యేసు నామములో లేచి నడువుము అని సెలవిచ్చినప్పుడు ఆ వ్యక్తి పుట్టినది మొదలుకొని దేవుని బిడ్డలారా నడవలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి ఓ వ్యక్తి జీవితంలో మనం చూస్తే అపోస్తుల కార్యముల గ్రంథము మూడవ అధ్యాయము ఏడవ వచనంలో, వాని కుడి చేయి పట్టుకుని లేవనెత్తెను, వెంటనే వాని పాదములను చీలమండలములను బలము పొందెను. దేవుని స్తోత్రం. ఎప్పుడైతే వారు ఆ యొక్క వ్యక్తి యొక్క చేయిని పట్టుకుని లేపారో యేసు నామములో అతడు తన యొక్క చీల మండలములో బలము పొందినట్లుగా, తన పాదములు బలము పొందినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఈరోజు నీవు కూడా దేవుని సన్నిధానంలో ఎదురు చూస్తూ ఉంటున్నావు. దేవుని సన్నిధానంలో కనిపెట్టుకున్న అనేకమైనటువంటి విషయాలను దేవుని అడుగుతూ ఉంటున్నావు. ఈరోజు ఖచ్చితంగా నీ పరిస్థితిని దేవుడు మార్చగలడు. ఖచ్చితంగా ఈరోజు నిన్ను బలపరచగలడు, నీకు సమాధానం ఇవ్వగలడు, నిన్ను ఆశీర్వదించగలడు. పుట్టినది మొదలుకుని అదే స్థితి, సమాధానం లేదు, సంతోషం లేదు, ఆనందము తన జీవితంలో లేదు, ఆశీర్వాదం లేదు. కానీ దేవుని సన్నిధానంలో, దేవుని యొక్క ద్వారబంధము దగ్గర, దేవుని యొక్క గడప దగ్గర ఎదురు చూచాడు. ఆశీర్వాదం పొందుకున్నాడు, బలము పొందుకున్నాడు, తన జీవితంలో అద్భుతమైనటువంటి కార్యమును, సమాధానమును పొందుకున్నాడు. ఈరోజు నీ జీవితంలో కూడా అటువంటి దీవెన, అటువంటి సమాధానం, అటువంటి బలము నీకు ఇవ్వాలని దేవుడు ఆశపడుతూ ఉంటున్నాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరకు అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడ, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము కూడా నీ పాద సన్నిధికి వచ్చి ఉండగా మాతో మీరు మాట్లాడారు. ఎంతమంది అయితే ఈరోజు ప్రార్థన చేస్తున్నారు వారికి మీ యొక్క బలమును అనుగ్రహించి సమాధానం ఇచ్చి ప్రతి వారిని ఆశీర్వదించమని యేసు నామమున అడుగుచూ ఉన్నాను మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మ త్రియేక దేవునికి దేవుని ఆశీర్వాదము సదాకాలము కలుగును గాక. ఆమేన్.
దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.